Lunar eclipse రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో ఏర్పడే చివరి చంద్రగ్రహణం వేళ కొన్ని రాసుల దశ తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సాధారణంగా గ్రహణాలు ఏర్పడినప్పుడు అశుభ ప్రభావాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈసారి మీన రాశిలో చంద్ర రాహువులు, దానికి సప్తమ స్థానమైన కన్యారాశిలో రవి కేతువులు చంద్రగ్రహణం ఏర్పడనుంది. అయితే జ్యోతిష్యం ప్రకారం మీన రాశిలో చంద్రుడు, రాహువు కలయిక శుభప్రదంగా పరిగణించబడుతుంది. గ్రహణ యోగం పదకొండు, పది, ఐదు, నాలుగు, రెండవ స్థానాల్లో ఏర్పడితే శుభ ఫలితాలొచ్చే అవకాశాలున్నాయి. ఈ సందర్భంగా మిథునం, వృశ్చికం సహా కొన్ని రాసుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. కెరీర్ పరంగా కూడా పురోగతి లభిస్తుంది. ఈ సందర్భంగా చంద్రగ్రహణం వేళ ఏ రాసులకు అద్భుత ఫలితాలు కలగనున్నాయనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి టారూస్. ఈ రాశి నుంచి పదకొండవ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ సమయంలో వృషభం రాశివారు చంద్రుని ప్రభావంతో ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలను సాధిస్తారు. అంతేకాదు, మీకు ఆకస్మికంగా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కెరీర్ పరంగా మంచి అవకాశాలను పొందుతారు. ఈ కాలంలో మీ స్నేహితులతో చాలా సంతోషంగా గడుపుతారు. వారి సహకారంతో పనులన్నీ పూర్తి చేస్తారు. మీ సోదరుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందొచ్చు. మిథున రాశి జేమిని. మిథున రాశి జేమిని. ఈ రాశి నుంచి పదో స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో గత కొంతకాలంగా పెండింగులో ఉన్న సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. మీ సంపద కూడా పెరుగుతుంది. కెరీర్ పరంగా మీకు కొత్త హక్కులు రావచ్చు. వివాహితలు తమ బంధువుల నుంచి మంచి ప్రయోజనాలు పొందొచ్చు. చంద్రగ్రహణ ప్రభావం వల్ల వ్యాపారులకు మంచి లాభాలు చేకూరతాయి. ఈ కాలంలో మీకు ప్రజాదరణ పెరుగుతుంది. కర్కాటక రాశి క్యాన్సర్. ఈ రాశి వారికి చంద్రగ్రహణం వేళ విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ రాశి నుంచి భాగ్యస్థానంలో రాహువు, చంద్రుడు కలవడం వల్ల విదేశీ యానానికి అవకాశాలు మెరుగవుతాయి. ఉద్యోగులకు మంచి అవకాశాలొస్తాయి. అవివాహితులకు మంచి వివాహ సంబంధం రావచ్చు. ఈ కాలంలో మీరు ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. మీ కుటుంబ జీవితంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. విద్యార్థులు ఉన్నత విద్యలో చేరే అవకాశం ఉంది. ఆదాయపరంగా మెరుగైన ఫలితాలొస్తాయి. వృశ్చిక రాశి స్కార్పియో. ఈ రాశి నుంచి ఐదో స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి ఈ కాలంలో తమ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. తల్లిదండ్రులు తమ పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు వింటారు. ఈ కాలంలో మీరు కొత్త ఇల్లు లేదా వాహనం కొనడం వంటివి చేస్తుంటారు. కెరీర్ పరంగా మీకు పురోగతి లభిస్తుంది. ధనస్సు రాశి సగిటేరియస్. ఈ రాశి నుంచి నాలుగో స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ కాలంలో మీకు ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. డబ్బు సంబంధిత సమస్యలన్నీ తీరిపోతాయి. మీకు ఆకస్మికంగా ఆర్థిక లాభాలొచ్చే అవకాశం ఉంది. వివాహితులు తమ పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయోజనాలు పొందొచ్చు. మీ కుటుంబంలో తల్లి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. కుంభరాశి ఆక్వేరియస్. ఈ రాశి నుంచి రెండో స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ సమయంలో కుంభరాశి వారు అనేక ప్రయోజనాలు పొందుతారు.
ఈ కాలంలో మీరు ఏ ప్రయత్నం చేసినా మంచి విజయం సాధిస్తారు. మీ ఆదాయం కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. కెరీర్ పరంగా మంచి ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో మీరు కొత్త వాహనం కూడా కొనుగోలు చేయొచ్చు.